ఆల్రెడీ మనం కటింగ్ చూసాం కదా, అదే కటింగ్ చేసుకున్న పాటలతోటి లైనింగ్ కట్ చేస్తాం చూసారు మీరు. నేను ఒరిజినల్ కూడా కట్ చేసుకొని నీట్గా ఒరిజినల్కి లైనింగ్కి అటాచ్ చేసుకున్నాను గమ్ముతోటి. మీకు తెలుసు కదా నేను గమ్ముతోటే అటాచ్ చేసి కుడతానని. అలా నీట్గా ఫ్రంట్లో ఆల్రెడీ బ్యాక్ గమ్ముతో అటాచ్ చేసుకున్నాను. చూడండి, ఇది ఫ్రంట్ సైడ్ పార్ట్లు. అదే హ్యాండ్స్ అయితే కనుక గమ్ముతో అటాచ్ చేయలేదు, ఎందుకంటే అట్లా లోడింగ్ చేద్దామని అవి మిషన్ తోటే అటాచ్ చేసేస్తాను లైనింగు పైపింగ్ లోడింగ్ చేసి. చూడండి, ఇప్పుడు మనం ఆల్రెడీ అంటించుకున్న పార్ట్లను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు పైపింగ్ వేయాలి. ఇది కూడా ఇండివిజువల్ పైపింగ్. అంటే ఇది ఇది ఆల్రెడీ అంటించుకున్నట్లకి కుదరదు, ఇండివిజువల్ పైపింగ్ వేయడానికంటే కుదరదు క్యాన్వాస్ లేకుండా. క్యాన్వాస్ తీసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ తీసు క్యాన్వాస్ తీసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ తీసుకొని ఇండివిజువల్ పైపింగ్ ఎలా వేస్తానన్నది చూడండి. క్యాన్వాస్ ఇది పదమూడు ఇంచులు వెడల్పు, పొడవేమో ఆరు ఇంచులు తీసుకున్నాను ఫ్రంట్కి. చూడండి, డబుల్ ఫోల్డ్ చేసి సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలా తగ్గొట్టేసుకోండి. నీట్గా సమానంగా పెట్టుకోండి. ఏమా ఏమాత్రం ఎగస్ట్రా వదలకుండా మనం ఏదైతే నెక్ అయితే కట్ చేసామో ఆ నెక్ వారిని తగ్గొట్టేసుకోవాలి. తగ్గొట్టుకున్న తర్వాత ఏదైతే షేప్ వచ్చిందో తర్వాత ఇంచు పావు ఎగస్ట్రా వెడల్పు పెట్టుకొని ఆ ఇంచు పావు వెడల్పు ఉండేలాగా కట్ చేసుకోండి నీట్గా రౌండ్గా. చూడండి, ఫ్రంట్ నెక్ ఆల్రెడీ కట్ చేసుకున్నాం. అలాగే బ్యాక్ వచ్చి పదమూడున్నర క్యాన్వాస్ తీసుకున్నాను, పదమూడున్నర పదమూడున్నర తీసుకున్నాను. ఫోల్డ్ చేసాను ఇది. చూడండి, రెండు మడతలు ఉన్నాయి కదా, రెండు మడతలు మనం Back open కదా, ఇది బ్యాక్ ఓపెన్కి సరిపడగానే కట్ చేసుకోవాలి. నేను రెండు ఫోల్డ్ని అంటే ఫోల్డింగ్ వైపు కాకుండా రెండు ఫోల్డింగ్లు ఉన్నాయి కదా, ఆ ఫోల్డింగ్ పెట్టుకున్నాను. సమానంగా పెట్టుకొని కట్ చేసుకోండి క్యాన్వాస్ నేను చూపించిన విధంగా. ఆ పైన కింద కూడా సమానంగా సరిపోవాలి. మనం ఏదైతే రౌండ్ కట్ చేసామో అదే రౌండ్ ప్రకారం కట్ చేసుకోవాలి. అంటే ఇది ఒక పద్ధతి. ఇది నెక్ ఎక్కడా కూడా సాగిపోకుండా చాలా స్టిఫ్గా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, నేను వేస్తాను కదా, మీరు ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ పైపింగ్ చాలా నీట్గా ఉంటుంది. మీకు ఇంకోటి క్యాన్వాస్ ఉండడం వల్ల సాగిపోదు నెక్. ఓకే, ఇది కూడా సేమ్ తగ్గొట్టేసాను. అలాగే ఇది కూడా ఇంచు పావు ఎక్స్ట్రా క్యాన్వాస్ పెట్టుకొని ఆ ఇంచు పావుకు మార్క్ పెట్టుకొని కట్ చేసుకోండి. బాగా లెంత్ ఎక్కువైపోతుందని కొంచెం స్పీడ్ పెంచి పెట్టాను.
చూడండి, ఫ్రంట్ది బ్యాక్ది కూడా నేను ఐరన్ బాక్స్ మీద అంటించుకొని మీకు తీసుకొచ్చి చూపిస్తాను చూడండి. చూడండి, నేను అంటించుకున్నాను. అలాగే ఎక్స్ట్రా కొంచెం వన్ ఇంచ్ ఉంచుకొని మడత పెట్టి కుట్టుకోండి. మీకు ఒకటి రెడీ చేస్తాను చూపిస్తాను. మిగతా సేమ్ యాజ్ it ఈజే ఉంటాయి కాబట్టి స్కిప్ చేసేస్తున్నాను. బాగా వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది, అంత ఓపిక ఎవరికి ఉండదు కదా. కరెక్ట్గా పావించి వెలాడి పెట్టి కుట్టుకోండి, కినారికి పెట్టొద్దు, వడ్డే కుట్టొద్దు. కరెక్ట్గా పావించి వెలాడుపు, మన పాదం వెలాడుపు ఉంటుంది కదా, ఆ వెలాడుపుతోనే మడత పెట్టి కుట్టుకొని ఎక్స్ట్రా ఎంత ఉందో అంతా కట్ చేసేయండి నీట్గా. ఆ ఎక్స్ట్రా లోపల ఉంటే మళ్ళీ లొంగ వాషింగ్లో లొంగడిపోతుంది, దలసరిగా ఉండి చిరాగ్గా ఉంటుంది, పైన ఫినిషింగ్ నీట్గా ఉండదు. చూడండి, ఇప్పుడు క్యాన్వాస్ వారంటా కట్ చేసేయండి. ఇక్కడ కొంచెం కనపట్టలేదు మీకు. చూడండి, ఇప్పుడు నేను ఎలా కట్ చేయాలో అలా కట్ చేసేస్తున్నాను. సేమ్ ఆ విధంగానే కట్ చేసుకోవాలి. మనకి ఎక్స్ట్రా ఏ మాత్రం అవసరం లేదు ఒరిజినల్. ఓకే, చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. నేను అన్నీ రెడీ చేసేసాను. ఇప్పుడు వీటి పైపింగ్ ఎలా వేయాలో చూద్దాం. నేను ఆల్రెడీ వన్ ఇంచ్ వెడల్పు పైపింగ్ క్లాత్ కట్ చేసి పెట్టుకున్నాను. దానికి ఇప్పుడు పైపింగ్ పీస్ తయారు చేస్తాను చూడండి. మధ్యలో థ్రెడ్ పెట్టి పైపింగ్ తయారు చేస్తున్నాను. ఇది కూడా స్పీడ్గా చూపించేస్తాను మీకు. పైపింగ్ తయారు చేసినప్పుడు వెనకాల చెయ్యేసుకోండి, లేదంటే బిగలాగేస్తూ ఉంటుంది. మధ్యలో స్కిప్ చేసి మీకు ఎదురు పెట్టేశాను. అలాగే తయారు చేసుకున్న పైపింగ్కి జస్ట్ పావించి ఖర్చు ఉంచుకోవాలంతే, ఎక్స్ట్రా ఏం ఉంచక్కర్లేదు, ఎక్కువ ఉంచకూడదు. కరెక్ట్గా మనం పావించి ఖర్చు పెడతాం కాబట్టి పావించే ఉంచుకోవాలి. చూడండి, నేను ఆ చివరి నుంచి చివరి వరకు కూడా పావించే ఉంచాను. అలాగే ఇప్పుడు ఫ్రంట్ నెక్ క్యాన్వాస్ వైపు కాకుండా మనం ఒరిజినల్కి అంటించుకున్నాం కదా, ఒరిజినల్ వైపు ఇప్పుడు నేను చూపించిన విధంగా పెట్టుకోవాలి. పైపింగ్ కరెక్ట్గా మనం ఎక్కడైతే క్యాన్వాస్ నుంచి స్టార్ట్ చేసామో కరెక్ట్గా వారంటా పెట్టి కుట్టుకు రావాలి, పైపింగ్ పక్కంటా కుట్టుకు రావాలి. చూసారు కదా, ఇదే విధంగా అతుక్కోవాలి. అప్పుడు ఒరిజినల్కి ఫ్రంట్ వైపు నెక్కగా వేసుకుందాం. చూడండి, ఇది ఫ్రంట్ భాగం, లైనింగ్ ఏమో అడుగునుంది, ఒరిజినల్ పైకి పెట్టుకొని పైనుంచి అడుక్కి తిప్పుకోవాలి మనం.
కింద వైపుకి తిప్పుకోవాలి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఈ పైపింగ్ వేస్తే కనుక ఎక్సలెంట్గా ఉంటుంది మీకు బోట్ నెక్కి. ఎందుకంటే నార్మల్గా క్లాత్ని తిప్పేస్తాం, నార్మల్ క్లాత్ని తిప్పింది అయితే స్టిఫ్నెస్ ఉండగా మీకు సాగిపోవడాలు, షోల్డర్ జారిపోవడాలు, కరెక్ట్గా షేపు మనం తీసిన షేప్ కరెక్ట్గా రాదు. ఈ విధంగా వేస్తే మటుకు పైపింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా అతికేసుకొని మొత్తం చుట్టూరు కూడా చిన్న చిన్న కాట్లు పెట్టుకోండి, సరిపోతుంది. కుట్టు తెక్కకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా పైపింగ్ వడ్డే కుట్టేయాలి, అంతే. క్యాన్వాస్ మీద వేయాలి, పైపింగ్ మీద ఆడకూడదు. మనం ఇంకా పైన స్టిచ్చింగ్ కనపడదు, ఇది పైన స్టిచ్చింగ్ ఏమి ఉండదు. దా ఎక్స్ట్రా ఉన్న క్యాన్వాస్ కోమే హ్యాండ్ వర్క్ చేసుకోవాలి. ఇలా ఇలా వేస్తే మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది పైపింగ్. ఎప్పుడైనా ట్రై చేయండి, మీకు ఓపిక ఉంటే కనుక నేర్చుకొని ట్రై చేయండి. అంతే, గోరుతో జస్ట్ కీరుకోండి, సరిపోతుంది. చూసారా అడుగును కూడా ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇదే ఇదే విధంగా మనం బ్యాక్ కూడా ట్రై చేద్దాం. బ్యాక్ కూడా వేద్దాం. ఫ్రంట్కి ఎలా అటాచ్ చేసానో సేమ్ అలాగే దీనికి కూడా అటాచ్ చేయాలి. మనం పావు ఇంచు ఖర్చు పట్టుకున్నాం కదా, అదే ఖర్చు అమ్మట పెట్టుకోవాలి, అంతే వెలాడి పెట్టాలి తప్ప ఇంకా ఎక్కువ తక్కువ పెట్టకూడదు. చూడండి ఇక్కడ వెలాడిపు వన్ హాఫ్ ఇంచ్ వెలాడిపు ఉంది కదా, దానికి సెంటర్కు మార్క్ పెట్టుకోండి. కరెక్ట్గా సెంటర్కి వచ్చి సూది రౌండ్ తిరగాలి. చూడండి అక్కడ ఒక కాట్ పెడుతున్నాను, మీకు జూమ్ చేసి మళ్ళీ పైకి పెట్టాను. కరెక్ట్గా సూది పాయింట్ దగ్గరే ఏది మన పైపింగ్ క్లాత్కి పైపింగ్ తెక్కంట అలా అని కుట్టు కూడా తెక్కంట కాట్ పెట్టుకొని మనం తిప్పుకోవాలి, లేదంటే తిరగదు. అక్కడ కొంచెం కొంచెం ఇబ్బంది పడుతుంది, ఆ ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఆ కాట్ పెడితే ఆటోమేటిక్గా తిరిగిపోతుంది. చూడండి నేను చూపిస్తున్నాను. సేమ్ అదేవిధంగా రెండు రెండు తయారు చేసుకోండి. రెండు నేను రెడీ చేసాను, మీకు ఒకటి చూపించాను కాబట్టి ఉన్నది స్కిప్ చేసేసాను. సేమ్ యాజ్ it is రెండు కూడా తయారు చేసుకోవడం అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి అతికిస్తున్నాను. మనం క్యాన్వాస్ ఆల్రెడీ దాంతో సమానంగా తీసుకున్నాం కాబట్టి ఎక్కడికక్కడ సరిపోతుంది. సేమ్ ఎక్కడా కూడా సాగదీయకుండా గట్టిగా బిగలాగకుండా చూసుకుంటూ జాగ్రత్తగా వేసుకోవాలి. ఇక్కడ ఒకటి చిన్న ట్రిక్ ఉపయోగించి మేము చాలా సింపుల్గా ఇది తిరగేసుకోవడానికి ఇబ్బంది లేకుండా చాలా సింపుల్గా అయిపోద్ది. ఒక నాలుగైదు ప్యాట్లు దారం తీసుకొని దాన్ని ఫోల్డ్ చేసి ఒక ఎనిమిది ప్యాట్లు వచ్చేలా చూసుకొని కరెక్ట్గా సూది వెనక్కి పెట్టి ఇప్పుడు నేను పెట్టే విధంగా థ్రెడ్ పెట్టారంటే ఆ దారాలు పెట్టుకున్నారంటే ఈజీగా తిరిగిపోద్ది. అలా ట్రై చేయండి, లేదంటే కత్తిరితోటి తిప్పేసుకోవడమే. మీకు ఎలా అయినా వీలుంటే కనుక అలా ట్రై చేయడానికి చూసుకోండి. ఇది చాలా సింపుల్ పద్ధతి. జస్ట్ మనం తిరిగేసేటప్పుడు ఆ దారం పెట్టుకొని లాగితే పాయింట్ వచ్చేస్తుంది. ఓకే, ఆల్రెడీ నేను ఇక్కడ మట్టుకి ఒక పాయింటే ఉంచండి ఖర్చు, ఎందుకంటే హెవీ అయిపోతుంది, మళ్ళీ సరిగ్గా తిరగదు. అక్కడ పాయింట్ దగ్గర బాగా దళసరి అయిపోయి సరిగ్గా తిరగదు. అందుకనే ఒక పాయింట్ ఉంచుతున్నాను. మనం ఆల్రెడీ పావించి పెట్టాం కదా, అంటే రెండు పాయింట్లు, అందులో ఒక పాయింట్ తగ్గొట్టేసి ఒక పాయింట్ ఉంచుతున్నాను. అలాగే చుట్టూరు కూడా కొల కాట్లు పెట్టేసుకోండి, నెక్ చుట్టూరు కూడా. కొంచెం దళసరిగా ఉంది క్లాత్, కొంచెం కొద్ది కొంచెం టైట్గా వస్తుంది. అదే పలసన క్లాత్ అయితే చాలా సింపుల్గా వచ్చేది. చూడండి వచ్చేసింది దారంతో చాలా సింపుల్గా. ఇంతే. అదే కత్తిరెట్టు పుడితే ఆ షేప్ రాదు, అందుకనే దారం పెట్టి తీసుకుంటే కనుక చాలా నీట్గా వస్తుంది అంట. ఆ దారాలు తగ్గొట్టేసుకోవడమే, తీసేయడమే. దీనికి పై కుట్టు అవసరం లేదు, ఇంక వేయడానికి కూడా కుదరదు, ఎందుకంటే ఆ పాయింట్ వరకు వెళ్దు. చూడండి నేను రెండు రెడీ చేసేసాను, మొత్తం మూడు కూడా రెడీ చేసేసాను. చూడండి ఇది ఫ్రంట్, బ్యాక్, ఎక్కడ కూడా ఏ షేప్ కూడా ఎక్కడ కూడా తగ్గకుండా ఎంత నీట్గా వచ్చింది చూడండి. సేమ్ ఇలాగ వస్తుంది క్యాన్వాస్ అయితే. అదే నార్మల్గా తిప్పితే కనుక క్లాత్ పలసగా ఉంటాయి వల్ల చాలా ఇబ్బంది పెడుతుంది, షేప్ కూడా నీట్గా రాదు. చూడండి ఆ పాయింట్ దగ్గర ఎంత కరెక్ట్గా వచ్చిందో మీరు చూసుకోండి. ఏదైనా ట్రై చేయాలనుకుంటే ఇలా నేర్చుకొని ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. చూడండి సర్కిల్ దగ్గర కూడా పాయింట్ దగ్గర కూడా పైపింగ్ ఎలా ఎంత నీట్గా తిరిగిందో సేమ్ ఇదే విధంగా వస్తుంది క్యాన్వాస్ వేస్తే కనుక. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ పీస్లు అతికేసుకుందాం.
కరెక్ట్గా చూసుకొని ఏది కూడా సాగదీయకూడదు, సమానంగా పట్టుకొని కిందది పైది కూడా సమానంగా పట్టుకొని అతకాలి, సాగదీయకుండా. సాగదీశారంటే మధ్యలో బుసకల కింద వచ్చేస్తూ ఉంటాయి. ఒక సైడ్ అతికేస్తాం, రెండో సైడ్ కూడా అతికేద్దాం. జస్ట్ ఒక్క పాయింట్ ఎక్స్ట్రా వచ్చింది కింద సైడ్ పీసు, దాన్ని లెవెల్ చేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం కాదు. ఒక్క పాయింట్ అది కూడా. ఒకటి వచ్చిందంటే రెండోది కూడా అలాగే పెట్టాలి ఖచ్చితంగా, చూసుకోండి. ఎందుకంటే రెండోసారి పెట్టేశారంటే ఒకటి ఎగుడు దిగుడు వస్తుంది. ఇది ఇప్పుడు కుట్టేసిన తర్వాత సెంటర్కి రెప్పెడ కొట్టాను నేను. సెంటరు రెప్పెడ కొట్టి ఐరన్ చేశాను వీటికి. చూడండి, ఇప్పుడు మిడిల్లో డాట్ కూడా పెట్టేద్దాం, మధ్యలో డాటు. ఇది చూసారా, నేను సెంటర్ రెప్పెడ కొట్టి కాడలు పెట్టి నేను ఐరన్ చేశాను. మీరు వీలుంటే అలా చేసుకోండి, లేదంటే వన్ సైడ్ పెట్టేసి కినారి పైన కుట్టేసేయడం, లేకపోతే ఐరన్ చేసుకోవాలి. పైపింగ్ కూడా వేసాను ఆల్రెడీ, ఎందుకంటే ఇదంతా చూపిస్తుంటే చాలా టైం అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ డాట్స్ పడుతున్నాను. ఫ్రంట్ ఫ్రంట్ ఫుల్గా మొత్తం ఫ్రంట్ వర్క్ అంతా అయిపోయింది. బ్యాక్ డాట్ మనం ఎంతైతే తీసుకున్నామో ఇంచు పావు, ఆ ఇంచు పావుకి డాట్ పడుతున్నాను. చూడండి, డాట్ పెట్టాను, ఇంకో రెండోది కూడా పెట్టేస్తున్నాను. రెండు డాట్స్ అయిపోయినాయి. బ్యాక్ సమానంగా వచ్చిందో లేదో చూసుకుంటున్నాను, ఎందుకంటే Back open కదా, సమానంగా రాకపోతే ఎగుడు దిగుడు అంత చిరాగ్గా ఉంటుంది. బ్యాక్లు కూడా పైపింగ్ వేసాను, పట్టీలు కడుతున్నాను. పైపింగ్ ఎందుకంటే స్కిప్ చేస్తున్నాను ఆల్రెడీ. మీరు మన మనం రెగ్యులర్గా ఫాలో అయ్యే అయితే మన పైపింగ్ ఎలా ఉంటుందన్నది తెలిసే ఉంటుంది. మళ్ళీ దీంట్లో కూడా చూపించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు. మీరు స్కిప్ చేసేయకండి, నేనే స్కిప్ చేసేస్తున్నాను. చూడండి, ఈ హుక్స్ పెట్టి కడుతున్నాను. దాని పట్టీ కోసం రెండున్నర తీ రెండున్నర తీసుకోండి కరెక్ట్గా. రెండున్నర తీసుకొని దాని సెంటర్ ఫోల్డ్ చేసి పైన పైన కింద కూడా లోడింగ్ చేశాను. ఎందుకంటే కింద పైన కూడా నెక్ భాగంలోనూ లోడింగ్ పైపింగ్ వేసాం, కింద నడుము భాగం కూడా పైపింగ్ వేస్తాం కాబట్టి కింద పైన కూడా లోడింగ్ చేశాను. చూసారా, మనం ఎప్పుడు కడతాం కదా హుక్స్ పట్టి తోడు పట్టి, అలాగే కడుతున్నాను చూడండి. కంపల్సరీ రెండింటికి కలిపి కుట్టేసుకోవాలి కినారి.
దారాల మట్టుకు ఎక్కడ ఉంచకుండా నీట్గా తగ్గొట్టుకుంటే మనం చేసే పని చాలా నీట్గా వస్తుంది. ఈ పట్టీలు కట్టినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకటి రెండు సార్లు చూసుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్కటి సాగిపోతుంది, ఒకటి లేకపోతే బిగలాగేసి ఒకటి ఎక్కువ తక్కువలు వస్తూ ఉంటాయి. అలా కాకుండా సమానం చూసుకోవాలి. అలాగే తాళ్ళు పట్టీకి రెడీ చేస్తున్నాను నేను. సేమ్ అలాగే ఇంచున్నర తీసుకొని, సారీ రెండున్నర తీసుకున్నాను క్లాతు. రెండున్నర తీసుకుని ఒక సైడ్ మడత వేసి కుట్టుకున్నాను ఒరిజినల్ని. ఇది కూడా సేమ్ యాజ్ it is కింద పైన కూడా లోడింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నాను, ఎందుకంటే సరిపోయిందా లేదా, ఈ కుట్టుకాడ ఏమైనా మనం అడ్జస్ట్మెంట్ చేయడానికి ఉంటుందని మళ్ళీ ఒకసారి చూస్తున్నాను అనమాట. చూడండి, నెక్ వైపు లోడింగ్ చేస్తున్నాను. ఒక పావు ఇంచు ఖర్చు ఉంచుకొని తగ్గొట్టేసుకోండి. అలాగే కింద వైపు నడుము దగ్గర కూడా లోడింగ్ చేస్తున్నాను. కొంతమంది దీన్ని ఎలా మడతెట్టి కుట్టేస్తారో అది కరెక్ట్ కాదు. వర్క్ నేర్చుకున్నామంటే పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. లైఫ్ లాంగ్ ఒకటే టైం పడుద్ది, అది చేసినా ఒకే టైం, ఇది చేసినా ఒకే టైం. కొంతమంది ఏంటంటే బద్దకిచ్చేస్తారు, అవి ఎందుకులే ఈ కాజా పట్టీకి ఊక్స్ పట్టీకి కూడా ఎంత కేర్ తీసుకోవాలా అన్న ఫీలింగ్లో ఉంటారు కొంతమంది. అలా కాకుండా చేసే పని ఏదైనా సరే నీట్గా నేర్చుకోవాలి, నీట్గా చేయాలి. కినారీ కూడా కుట్టేయాలి దీనికి. మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నాం, సరిపోయినాయి. ఓకే, పట్టీలు రెండు సమానంగా వచ్చినాయి. ఇప్పుడు ఇంక షోల్డర్ అతికేద్దాం. షోల్డర్ అతికేస్తున్నాను చూడండి. రెండు కూడా మనం హ్యాండ్ వేస్తాం కదా, భుజం వైపు నుంచి అతుక్కోండి. ఎందుకంటే రెండు ఇక్కడ పైపింగ్లు ఉండి మనం జాయింట్ చేసినప్పుడు ఒకదాని మీద ఒకటి పెడితే కలవు సరిగ్గా. అందుకని శంఖ వైపు నుంచి అతుక్కుంటే నీట్గా కలుస్తాయి, అదే నెక్ వైపు నుంచి అతికితే కనుక నీట్గా కలవు. అది ఒకటి గమనించండి. నేను బ్యాక్ ఖర్చు పెట్టి చిన్న టాకా కొట్టుకుంటున్నాను. షోల్డర్ జాయింట్ వేసాను కదా, అది ఏదో పక్కకి లేచిపోతూ ఉంటుంది. అందుకని అలా కాకుండా బ్యాక్ ఖర్చు అంతా బ్యాక్ పెట్టి టాకా కొడుతున్నాను అనమాట. దీన్ని లోడింగ్ చేయడం అంటే మనకు పైపింగ్ ఉంది కాబట్టి లోడింగ్ అవ్వదు. ఇది లోడింగ్ అయినా కానీ పైపింగ్ కరెక్ట్గా కలవదు. అందుకనే నేను లోడింగ్ చేయకుండా షోల్డర్ జాయింట్ దేనికి దానికి విడివిడిగా వేసాను. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ రెడీ చేసుకుంటాం. నేను ఆల్రెడీ హ్యాండ్స్ ఇది కూడా పైపింగ్ అవాయిడ్ చేశాను, ఎందుకంటే ఈ పైపింగ్ వీడియోస్ కూడా మన దాంట్లో ఒకటో రెండో ఉన్నాయి. అందుకని అవాయిడ్ చేసి ఇది కూడా మీకు రెడీ అయిన తర్వాత చూపిస్తున్నాను. ఇందులో చిన్న ట్రిక్ ఉపయోగించాలి హ్యాండ్స్ వేసేటప్పుడు. ఇది చూడండి, నేను హ్యాండ్కి సెంటర్ కాట్ నుంచి అటో రెండు ఇంచులు ఇటో రెండు ఇంచులు జస్ట్ వెనకాల చేయి పెట్టి కుట్టేస్తున్నాను చూడండి. అలా వేయడం వల్ల ఏంటంటే హ్యాండ్ భుజం చక్కగా నీట్గా కూర్చుంటుంది. ఆ నాలుగు ఇంచులు అలాగ కుట్టేయడం వల్ల అది కూడా చెయ్యి వెనకాల పెట్టి వెయ్యాలి. దీని గురించి డీటెయిల్గా అయినా ఇంకో వీడియో చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చాలా షార్ట్లో షార్ట్కట్లో చేసాను. అక్కడికి ఇరవై రెండు నిమిషాలు వచ్చేసింది. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాం, యావరేజ్ డ్యూరేషన్ తక్కువ వస్తుంది. ఎందుకంటే స్కిప్ చేసేస్తారు, చూడరు. అంత ఎవరికి అంత ఓపిక ఉండలేదు, నీట్గా నేర్చుకోవాలన్నంత ఓపిక ఎవరికి ఉండలేదు. చూడండి, ఎక్కడికక్కడ కాట్లు సరిపెట్టుకుంటూ మనం స్టార్టింగ్లో కటింగ్లోనే పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే సెంటర్ కాట్ సెంటర్ కూర్చుంటుంది, సైడ్ కాట్లు సైడ్ జాయింట్లు కరెక్ట్గా సరిపోతాయి. మనం కటింగ్ చేసుకున్నప్పుడే ఉండాలి. ఇంక మీకు కనపట్టలేదండి, ఈ స్మోక్ మార్క్ పెడుతున్నాను. కొంతమంది సైడ్ జాయింట్లు కలపడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు, ఎందుకంటే అది కటింగ్లోనే పర్ఫెక్ట్గా రావాలి. ఫస్ట్ మనం కటింగ్ చేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. మనం ఎంత ఖర్చులు పట్టాలో అంతా సమానంగా పట్టుకోవాలి, అప్పుడే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఏ మార్క్గా మార్క్కి క్లియర్గా మనం ఏమి సాగదీయక్కర్లేదు, గట్టిగా పట్టుకుని లాగక్కర్లేదు, నీట్గా వచ్చేసింది. ఇప్పుడు అలాగే సైడ్లు అతికేసుకోండి సరిపోతుంది. సైడ్లు అతుక్కున్నప్పుడు కూడా సైడ్ జాయింట్లు కలవు చాలామందికి, అవి కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. మనదైతే అంత చాలా సింపుల్ మన కటింగ్ అయితే కనుక. నేను రెండు పక్కల అతికేస్తాను, చూపిస్తాను మీకు. అతికేసిన తర్వాత చూపిస్తాను సైడ్ జాయింట్లు ఎలా అతికి ఎలా వచ్చినాయి అన్నది.
ఇంకోటి గమనించారా, ఫస్ట్ది హ్యాండ్స్ వైపు నుంచి రెండు ఫ్రంట్లే పైకి పెట్టి అతుకుతున్నాను. అంటే ఫస్ట్ ఏమో హ్యాండ్ పైనుంచి అతికాను, హ్యాండ్ దగ్గర నుంచి ఉన్నదేమో నడుము దగ్గర నుంచి అతుకుతున్నాను. అంటే రెండు ఫ్రంట్లో పైన పెట్టుకుని అతుకుతున్నాను అనమాట. చూడండి, మీకు చూపిస్తాను చూడండి జాయింట్ ఎలా కలిసింది అన్నది. చూసారా, మీకు కనబడుతుందో లేదో. రెండోది కూడా చూపిస్తున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయలేదు, కట్ చేయలేదు, ఎడిటింగ్ ఏం చేయలేదు. చూడండి కరెక్ట్గా ఇంటూ టైప్లో ఎలా వచ్చిందో సేమ్ అలా కలవాలి. మనం కట్ చేసుకున్నప్పుడే నీట్గా అలా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు ఎవరైనా మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరైనా టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.